హాయ్ ఫ్రెండ్స్, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత కొత్త మద్యం పాలసీని తీసుకురావడానికి అమలు చేస్తున్నట్టుగా తెలుస్తుంది. అప్పుడే కొత్త మద్య పాలసీపై కొత్త అనేక రకాలుగా మార్పులు చేర్పులు జరిగాయి. ఈ విధానంలో కొత్త మద్య బ్రాండ్లను తీసేసి మళ్ళీ పాత మద్యం తీసుకురావడానికి అమలు చేస్తున్నట్టుగా తెలుస్తుంది. అది ఈ వారంలో కానీ నెక్స్ట్ వారంలో కానీ ఈ అమలు చేయడానికి కూటమి ప్రభుత్వం చేపడుతున్నట్టుగా తెలుస్తుంది. ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మరి ఈ వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి ఫ్రెండ్స్. అలాగే కొత్త మద్యం పాలసీ విధానంలో కూడా కీలక మార్పులు జరుగుతున్నట్టుగా తెలుస్తుంది. మద్యాన్ని ప్రైవేటీకరణ చేయడానికి కూటమి ప్రభుత్వం అధికారం ఇచ్చాక చెప్పినట్టుగా తెలుస్తుంది. ఏపీలో ఎన్ఈడి కూటమి ప్రభుత్వం మందుబాబులకు గుడ్ న్యూస్ చెప్పింది. లిక్కర్ పాలసీపై కీలక నిర్ణయం తీసుకున్నట్టుగా తెలుస్తుంది. రాష్ట్రంలో 2019 కంటే ముందున్న తరహా విధానాన్ని మళ్ళీ తీసుకొచ్చే యజమానిక ప్రభుత్వం అమలు చేయడానికి కూటమి ప్రభుత్వం అధికారంలోకి తీసుకువస్తున్నట్టుగా తెలుస్తుంది. ఈ విధానాన్ని ప్రైవేటీకరణ చేయడం ద్వారా మారుస్తుందని తెలుస్తుంది. ఈ మేరకు ఎక్సైజ్ శాఖ భావిస్తున్నట్లు తెలుస్తుంది. ఈ నేపథ్యంలో తెలంగాణ తరహా మద్యం విధానాన్ని అమలు చేసేందుకు ఎక్సైజ్ శాఖ సిద్ధమైంది. కావున తెలంగాణలో ప్రజెంట్ అమలవుతున్న విధానాన్ని కొన్ని మార్పులు చేసి ఏపీలో కూడా ప్రైవేటీకరణ చేయాలని కొత్త ప్రతిపాదన సిద్ధం చేస్తున్నట్టు తెలుస్తుంది. మద్యం రిటైలర్ వ్యాపారాన్ని ప్రైవేటీకరణకి అప్పగించడానికి ముందుగా దరఖాస్తు చేసుకునే విధానాన్ని అమలు చేసినట్టుగా తెలుస్తుంది. దరఖాస్తు విలువ అక్షరాల 2 లక్షలుగా చేస్తుంది. ఈ దరఖాస్తు అమౌంట్ 2 లక్షల రూపాయలను నాన్ రిఫండ్ పేమెంట్గా నడుస్తుంది. అంటే మనకి లాటరీ ద్వారా అమలు చేస్తారు. ఈ లాటరీ వచ్చిన వాళ్ళకి అదృష్టవంతులుగా అవ్వచ్చు. ఒకవేళ లాటరీ రాని వాళ్ళని ఆ 2 లక్షల రూపాయలు పోయినట్టుగా తెలుస్తుంది. దీన్ని నాన్ రిటర్నబుల్ పేమెంట్గా పరిగణించినట్టుగా తెలుస్తుంది. ఇప్పటికే పలు రాష్ట్రాల్లో మద్య విధానంపై కూటమి అధ్యయనం చేసినట్టుగా సెప్టెంబర్లో మద్యం విధానాన్ని ఖరారుతో సాటే దరఖాస్తు స్వీకరణ లైసెన్సు అందజేస్తున్నట్టుగా అవకాశం ఉంది. అక్టోబర్ 1వ తేదీ నుంచి కొత్త మద్యం పాలసీ అందుబాటులో తీసుకొచ్చేందుకు ఇప్పటికే యజమానికరంగా చెప్పినట్లుగా తెలుస్తుంది ఫ్రెండ్స్.